హాయ్ అండి, welcome to my channel సరదాగా కాసేపు. Please subscribe my channel. ఇవాళ మీకోసం నేను పెసరట్టుతో చట్నీ, పల్లీ చట్నీ ఎలా చేయాలో చూపిస్తానండి. రెగ్యులర్గా మనం పెసరట్టుతో అల్లం చట్నీ చేస్తాం కదా, అలా కాకుండా పల్లీ చట్నీ ఇలా చేస్తే చాలా బాగుంటుందండి. ముందుగా పెసరట్టు కోసం మనం ఒక కప్పు పెసర్లు, హాఫ్ కప్పు బియ్యం, హాఫ్ కప్పు మినప్పప్పు, ఒక స్పూన్ మెంతులు వేసి ఓవర్ నైట్ అంతా నానబెట్టుకోవాలి. చక్కగా నానబెట్టుకోవాలి. ఎయిట్ అవర్స్ అలా నానబెట్టుకున్న పెసర్లని మనం మిక్సీలో వేసుకొని మెత్తగా రుబ్బుకోవాలి. వీటి కోసం మనం మిక్సీలో పెసర్లను వేసి దాంతోపాటు ఒక స్పూన్ జీలకర్ర వేయాలి, ఒక నాలుగు పచ్చిమిర్చి వేయాలండి. దీంట్లోనే సన్నగా తరిగిన అల్లం ఒక స్పూన్ వేయాలి. దీంట్లోనే చిటికెడు పసుపు వేసుకోండి, మంచి రంగులో వస్తుందండి పెసరట్టు. అలాగే ఒక స్పూన్ ఉప్పు వేసి మెత్తగా రుబ్బుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం దోశ కోసం పెనంపై ఆయిల్ రాసుకొని మనం దోశ వేసుకోవాలి. దోశ ఎంత సన్నగా వేస్తే అంత బాగుంటుందండి పెసరట్టు. చాలా కరకరలాడుతూ చాలా బాగా వస్తాయి. వీటిపైన దోశ పైన సన్నగా తరిగిన ఉల్లిపాయ వేసి ఒక స్పూన్ ఆయిల్ వేయాలి. ఆయిల్ వేసి దోశ ఎర్రగా కాల్చుకోవాలి. చిన్న మంట పైన కాల్చుకోవాలండి. చూడండి దోశ ఎలా వస్తుంది, కరకరలాడుతూ చాలా బాగుంటుంది పెసరట్టు. చూడండి పెసరట్టు రెడీ అయింది. ఇప్పుడు మనం చట్నీ రెడీ చేసుకుందాం. పల్లీ చట్నీ కోసం మనం ముందుగా పల్లీలను ఒక ప్యాన్లో పల్లీలను వేసి చిన్న మంట పైన వేయించుకోవాలండి. వీటిని చల్లార్చుకొని పొట్టు తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్లో రెండు స్పూన్లు ఆయిల్ వేసి దీంట్లోనే ఒక స్పూన్ జీలకర్ర, ఒక నాలుగు పచ్చిమిర్చి, ఒక స్పూన్ వెల్లుల్లిపాయలు, కొద్దిగా కరివేపాకు, దీంట్లోనే చిన్న అల్లం ముక్క వేసుకోవాలి. ఒక స్పూన్ మినప్పప్పు, ఒక స్పూన్ శనగపప్పు, అలాగే ఒక కప్పు కొబ్బరి వేయాలి, పచ్చి కొబ్బరి, ఒక కప్పు పుట్నాల పప్పు కూడా వేయాలండి. వేస్తే చాలా రుచిగా వస్తుంది చట్నీ. మనం మిక్సీలో వేసుకుంటప్పుడే ఉప్పు కూడా వేయాలి. ఇప్పుడు పోపు కోసం మనం చిన్న కడాయి పెట్టుకొని దాంట్లో రెండు స్పూన్లు ఆయిల్ వేసి జీలకర్ర, ఆవాలు, పోపు దినుసులు అన్నీ వేసి ఎండుమిర్చి, కరివేపాకు, కొద్దిగా మినప్పప్పు, శనగపప్పు కూడా వేసి ఈ పోపుని మనం మిక్సీ చేసుకున్న చట్నీలో వేయాలి. చూడండి చట్నీ ఎంత బాగుందో, చాలా టేస్టీగా ఉంటుందండి ఇలా చేస్తే చట్నీ. పెసరట్టుతో ఇలా పల్లీ చట్నీ చేస్తే కూడా చాలా బాగుంటుంది. చూడండి పల్లీ చట్నీ రెడీ. చూడండి, thank you. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thank you.